అందరికీ నమస్కారం. ముందుగా కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య శాఖ నుంచి భారతదేశ ప్రజలకు ఒక ముఖ్య గమనికగా, దగ్గు మందును ఎవరైనా సరే రెండు సంవత్సరాల ఉన్న పిల్లలకు అస్సలు వాడొద్దని చెప్పి తీవ్రంగా హెచ్చరించడం జరిగిందనమాట. సో ఎందుకు ఇలా హెచ్చరించడం జరిగిందంటే, ఇంకొకటి ఏంటంటే ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు పర్టికులర్లీ డాక్టర్ సజెషన్తో, అది కూడా డోస్ కరెక్ట్గా క్యాల్కులేట్ చేసి వెయ్యాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక సూచనను మరియు హెచ్చరికను జారీ చేయడం జరిగింది. ఎందుకంటే మహారాష్ట్రలో ఈ దగ్గు మందును అంటే కోల్డ్ రెస్ట్ మరియు నిస్టోరికా అనే రెండు దగ్గు మందులను వాడిన పిల్లలు దాదాపు పదకొండు మంది చనిపోవడం జరిగింది.
మధ్యప్రదేశ్లో చిన్నారుల మరణం కలకలం. ప్రాణాలు తీసిన దగ్గుమందు.
ఇక్కడ మనం గమనిస్తే ఈ దగ్గు మందులో ఏదైనా కల్తీ జరిగిందా అని చెప్పి ఆ కంపెనీలపై రైడ్ కూడా చేయడం జరిగింది.
కిడ్నీ బయాప్సీ రిపోర్టులో ఏముంది?
సో వివిధ నివేదికలు పరిశీలించిన తర్వాత ఆ దగ్గు మందు క్లారిటీగానే ఉంది, అంటే కరెక్ట్గానే ఉంది, ఎలాంటి కల్తీ జరగలే, ఎలాంటి కల్తీ మందు కాదు.
మధ్యప్రదేశ్లో చింద్వారా జిల్లాలో కలుషిత దగ్గుమందుల కారణంగా చిన్నారులు ప్రాణాలు కోల్పోవడం ఆందోళన కలిగిస్తోంది.
అయినా సరే పదకొండు మంది పిల్లలు ఎందుకు చనిపోయారని చెప్పి ఒక సరి అయిన పరిశోధన చేయడం వల్ల ముఖ్యంగా తెలిసింది ఏంటంటే అందులో కెమికల్స్ ఎక్కువ వాడడం వల్ల.
కిడ్నీ వైఫల్యం కారణంగా కేవలం పక్షం రోజుల్లోనే తొమ్మిది మంది పిల్లలు మరణించడం దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఆ చిన్నారులు వినియోగించిన రెండు రకాల దగ్గు సిరప్లు విషపూరితమైనట్లు నిర్ధారణ అయింది.
సో కెమికల్స్ అనేది వాళ్ళు ఏదైతే కంపెనీ మార్జిన్ ఏదైతే డిసైడ్ చేసిన క్వాంటిటీలోనే ఆ కెమికల్స్ వాడారు, కానీ ఆ కెమికల్స్ అనేది ఈ పిల్లలు తట్టుకోలేకపోయారు.
దీంతో అధికార యంత్రాంగం వాటిని నిషేధించింది. చింద్వారా జిల్లాలోని పరాసియా, న్యూటన్ చిక్లీ సమీప గ్రామాలకు చెందిన ఐదేళ్లలోపు పిల్లలు జ్వరం, జలుబు, దగ్గు బారిన పడ్డారు.
సో ఇది చాలా సీరియస్ విషయం. సో మనం జనరల్గా మామూలుగా చూస్తుంటాం అనమాట, ఏంటంటే ఏదైనా పిల్లలు దగ్గితే మనం ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించకుండా డైరెక్ట్గా మెడికల్ షాప్కు వెళ్ళి మనం డైరెక్ట్గా దగ్గు మందు తీసుకొని పిల్లలకు వేస్తూ ఉంటాం.
స్థానిక డాక్టర్లు జ్వరం మందులతో పాటు దగ్గు సిరప్లు రాశారు. వాటిని వాడి
కానీ అది చాలా హానికరం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఇది మనం ఖచ్చితంగా ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన విషయం. ఎందుకంటే ఇది తెలిసి తెలియక చాలామంది తెలిసి తెలియక చాలామంది దగ్గు మందును విరివిగా వాడుతున్నారు. సో మెడికల్ షాప్ వాళ్ళు కూడా డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కసారి అది పీడియాట్రిక్ కా లేకపోతే పెద్దలకు వాడేదా అని కూడా తెలియకుండా మెడికల్ షాప్ వాళ్ళు, అంటే మెడికల్ షాప్ వాళ్ళు అసలు ఇయ్యొద్దు. అసలు జనరల్గా చెప్పాలంటే పిల్లలకు దగ్గు మందు అంటే అసలే ఇయ్యొద్దు. ఒకవేళ ఇచ్చినా అది కేసు అయ్యే ప్రమాదం ఉంది. సో ఇప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య శాఖ చాలా క్లారిటీగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో రెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు ఎలాంటి దగ్గు మందును సజెస్ట్ చేయకూడదు. ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు మాత్రం పీడియాట్రిషియన్ సలహాతో క్వాంటిటీ కరెక్ట్ క్వాంటిటీ డోసు అది క్యాలిక్యులేట్ చేసి దగ్గు మందు వేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇది మేజర్గా కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన సూచన. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రబలంగా మారుతున్న టమాటో virus. ఈ టమాటో virus పిల్లలకు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక సంవత్సరం అంటే చిన్న పిల్లల నుంచి దాదాపు పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు ఈ టమాటో virus అనేది రావడం జరుగుతుంది. ఈ టమాటో virus వల్ల ముఖ్యంగా ఏంటంటే బెందులు, దుద్దర్లు, సో ఇలా ఇచ్చింగు, దీనివల్ల మొటిమలు, సో ఇట్లాంటి ఈ రావడం వల్ల పిల్లలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో ముఖ్యంగా ఇది ఇచినోకోకస్ virus మరియు కోక్సీ virus వల్ల ఈ టమాటో virus రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది భోపాల్లో బయటపడడం జరిగింది.
సంవత్సరాల చిన్నారులకు ఎర్రటి దద్దుర్లు కనిపిస్తున్నాయి.
సో దీనిపై అవగాహన పెంపొందించుకోవాలని చెప్పి నేను ఇది చెప్పడం జరుగుతుంది.
తర్వాత అవి బొబ్బలుగా మారుతున్నాయి.
ముఖ్యంగా ఈ టమాటో virus అనేది అత్యంత హానికరము కాకుండా శుచి శుభ్రత అంటే పరిశుభ్రత, పిల్లల్ని పరిశుభ్రతగా ఉంచాలి. సో పరిశుభ్రంగా ఉన్న ఎన్విరాన్మెంట్లోనే వాళ్ళని తిప్పాలని చెప్పి ఒక సూచనగా వీళ్ళు చేయడం జరుగుతుంది.
వీటితో పాటు జ్వరం, గొంతు నొప్పి లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి.
ఎందుకంటే దీనివల్ల ఇచ్చింగ్ అనేది చాలా విపరీతంగా రావడం జరుగుతుంది.
ఇది వేగంగా వ్యాపిస్తూ ఉండడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది.
సో దీనివల్ల బెందుర్లు కానీ, దురదలు కానీ, సో మొటిమలు కానీ ఇట్లాంటి అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
చేయి, కాలు, నోటి వ్యాధిగా దీన్ని భావిస్తారు. పన్నెండేళ్లలోపు పిల్లలకు ఈ వ్యాధి ఎక్కువగా వ్యాపిస్తోంది. వారం నుంచి పది రోజుల పాటు ఈ virus పిల్లలను బాధిస్తోంది.
సో దీనివల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
వ్యాధి ఒకరి నుంచి మరొకరికి వ్యాపిస్తూ ఉండడంతో తల్లిదండ్రులను అధికారులు అప్రమత్తం చేశారు.
ఒకవేళ వచ్చిన ఈ టమాటో virus వచ్చినా కానీ సరి అయిన రీతిలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరిశుభ్రంగా ఉంచి దాన్ని ట్రీట్మెంట్ తీసుకుంటే ఒక పది నుంచి పన్నెండు రోజులలో ఇది తగ్గే అవకాశము ఉంటుందన్నమాట.
ఎవరికైనా లక్షణాలు కనిపిస్తే డాక్టర్లను సంప్రదించాలని, పాఠశాలలకు పంపవద్దని సూచిస్తున్నారు.
సో ముఖ్యంగా ఈ ఇది కేంద్ర ప్రభుత్వం ఇది టమాటో virus గురించి రాష్ట్రాలకు అలర్ట్ చేయడం జరిగిందనమాట.
మల విసర్జన తర్వాత చేతులు
సో ఇంకొక కొన్ని విషయాలకు వస్తే దసరా పండుగ అంగరంగ వైభవంగా Telangana జరుపుకుంది. కానీ కొన్ని ప్రాంతాలలో చాలా విషాదాలు అనుకోవడం జరిగింది. ముఖ్యంగా తుంగతుర్తి మండలంలోని ఒక రామారం అనే గ్రామంలో ఇద్దరు యువకుల మరణం అనేది నన్ను తీవ్రంగా కలిచివేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఇరవై ఆరు సంవత్సరాలు మరియు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్న యువకులు. సో ఒకరు కానిస్టేబుల్గా ఉద్యోగం చేస్తూ ఇంకొకరు ఆర్టీసీ దాంట్లో ఒక ఉద్యోగం చేస్తున్నారు అనమాట. సో ఇద్దరు పిల్లలు మంచి ప్రయోజకులుగా సో ఉన్నతంగా ఎదగాల్సిన సమయంలో అనుకోని కారణాల వల్ల, యాక్సిడెంట్ వల్ల వాళ్ళిద్దరూ చనిపోవడం అనేది చాలా తీవ్రంగా కలిచివేయడం జరిగింది. సో ఇంకొక ముఖ్యంగా ఇది దేవరకొండ ప్రాంతంలో కూడా ఒక వేరే దగ్గర నుంచి అంటే డిండి కాల్వలో డిండి కాల్వలో మునిగి దాదాపు ముగ్గురు యువకులు కూడా చనిపోవడం జరిగింది. మరియు యాక్సిడెంట్లు కూడా ముగ్గురు యువకులు కూడా చనిపోవడం జరిగింది. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఒకటి ఏంటంటే యాక్సిడెంట్లు కానీ ఈ ఎందుకంటే ప్రాజెక్టులు అనేది Telangana రాష్ట్రంలో దాదాపు నలభై నాలుగు ప్రాజెక్టులు పూర్తిగా నిండిపోవడం జరిగింది. సో ప్రాజెక్టులు కలకల్లాడుతున్నాయి. సో మనకు అక్కడికి వెళ్ళడం అనేది ఆహ్లాదకరంగా ఉంటుంది. దాన్ని చూడడం అనేది అంటే ప్రాజెక్ట్ నిండిన తర్వాత ఏదైనా చెరువు కానీ ఏదైనా కుంట కానీ మనం అక్కడికి వెళ్ళినప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. మనం చాలా ఫొటోస్ దిగాలని, సెల్ఫీలు దిగాలని చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది. సో అది సహజమే. కానీ ఏంటంటే జాగ్రత్త లేకపోవడం వల్ల దీనివల్ల ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి అనేది కొన్ని ప్రాంతాలలో మనం చూస్తున్నాం అనమాట. చాలామంది చిన్నపిల్లలు అంటే దసరా పండగలకు వెళ్ళి ఎంతో మళ్ళీ రిటర్న్ రావాల్సిన చాలామంది కొన్ని కారణాల వల్ల ఈ ఏదైతే చెరువులు కానీ ఏదైతే కుంటలు కానీ అలుగెళ్ళడం, సో ఇక్కడ పరిస్థితులు అంటే అక్కడ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకోవడం వల్ల మిగతా అక్కడికి చూద్దామని చెప్పి వెళ్ళి చాలామంది చనిపోవడం జరిగిందనమాట. సో ఇది చాలా బాధాకరం. సో దీనిపై జాగ్రత్తలు చాలా పాటించాలి. మరియు వచ్చేటప్పుడు పోయేటప్పుడు కూడా యాక్సిడెంట్స్ అనేది చాలా విపరీతంగా జరుగుతుంది. కాకుంటే ఏంటంటే పోలీసులు చెప్తున్నది ఏంటంటే ముఖ్యంగా మద్యం బాటిల్స్ కార్లో దొరుకుతున్నాయి, ఆటోలలో దొరుకుతున్నాయి. సో దీని దీనివల్లనే ఎక్కువగా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయని వాళ్ళకైతే చెప్పనైతే చెప్తున్నారు. కానీ సో అందులో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో మనకైతే తెలియదు. కానీ పోలీసు పోలీసులు చెప్పిన ప్రకారం ఏంటంటే సో మద్యం బాటిల్స్ కార్లలో ఆటోలలో చాలా తీసుకెళ్తున్నారు. సో మధ్యలో ఆగి మద్యం సేవిస్తున్నారు. సో దీనివల్ల వాళ్ళు ఇట్లా యాక్సిడెంట్లకు గురై చనిపోతున్నారని చెప్పి పోలీసులు అయితే చెప్పడం జరిగింది. సో దీనిపై ఖచ్చితంగా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మద్యం బాటిల్స్ తీసుకొని అక్కడ మద్యం సేవించి కార్ డ్రైవింగ్ చేసి విపరీతంగా దానివల్ల వేరే వాళ్ళ ప్రాణాలు కోల్పోయి సో ఎంతో భవిష్యత్తు ఉన్న యువత, ఎంతో రాష్ట్రానికి దేశానికి సేవ చేయాల్సిన యువత ఈరో ఈరోజు ఆ అకారణాల వల్ల కొన్ని మిస్టేక్స్ వల్ల వాళ్ళ జీవితాలే కోల్పోవాల్సిన సమయం వచ్చిందనమాట. సో దీనిని ఖచ్చితంగా నివారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అన్నమాట. సో ఇది ఈరోజు న్యూస్ అనాలిసిస్.